Hi hello friends, welcome back to our channel Vijju prashu. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ముందుగా మన వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా డేస్ నుంచి వీడియోస్ అయితే చేయట్లేను, ఇంకా తెలుసు దానికి కారణం కూడా నేను చెప్పిన. ప్రెగ్నెన్సీలో ప్రెగ్నెన్సీలో మొత్తం ఒక టూ టూ వీడియోస్ ఏమో పోస్ట్ చేసిన అంతే, ఇంకా వీడియోస్ అయితే సరిగ్గా పెట్టలేదు. నైన్ ఇప్పటికే ఆల్మోస్ట్ టెన్ మంత్స్ అవుతుంది వీడియోస్ సరిగ్గా చేయక. టెన్ మంత్స్లో ఒక టూ వీడియోస్ ఏమో పెట్టాను అంతే. మళ్ళీ ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత ఇది సెకండ్ వీడియో, డెలివరీ అయిన తర్వాత షార్ట్ వీడియో మొన్ననే పెట్టాను. ఇంకా పాప బాబా అనేది చెప్దామని అయితే వీడియో చేస్తున్నాను. ఎవరు పుట్టారు అనేది అయితే మేము డెలివరీ టైంలోనే వీడియో తీద్దామని అనుకున్నాం, కానీ ఇంకా అప్పుడు హడావుడి అయ్యి ఇంకా తీయలేదు. ప్రశాంత్ కూడా కొంచెం ఆయన అటు ఇటు తిరగడం అయింది, సో ఇంకా వీడియో అయితే తీయలేదు. మార్చి ట్వంటీ ఫైవ్కి డెలివరీ అయితే ఇచ్చారు, డెలివరీ డేటు. మేము మార్చి ట్వంటీ ఫోర్కి మార్చి ట్వంటీ ఫోర్కి ఏమో మేము అడ్మిట్ అయ్యాము మండే రోజు. ట్యూస్డే అయితే డెలివరీ చేశారు. ఇంకా మండే రోజు కూడా తీద్దామని అనుకున్నాం, అప్పుడు అన్ని టెస్టులు అవి ఉంటాయి, అటు ఇటు తిరుగుడైంది, ఇంకా తీయలేకపోయినాం. ఇంకా ట్వంటీ ఫైవ్ కూడా తీద్దామని అనుకున్నాము వీడియోస్ డెలివరీ టైంలో, కానీ ఇంకా కుదరలేదు చెప్పాలంటే. ఇప్పుడైతే ఇంకా పాప బాబా అని చెప్దామని వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్, చూసేయండి. ఇంకా ఎవరనేది అయితే చూపిస్తాను. బా బేబీని అయితే బయట పడుకోబెట్టాము, సమ్మర్ కదా, సో చూసేయండి. ఉయ్యాలలో అయితే వేసాము. చూసేసారు కదా ఫ్రెండ్స్ వీడియోని అయితే చిన్న క్లిప్పే యాడ్ చేశాను. బేబీని చూపించాను, ఉయ్యాలలో అయితే పడుకోబెట్టాను. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో కొంచెం బాగా ఇంట్లో వేడి ఉంటుందని బయట అయితే పడుకోబెట్టామన్నట్టు. అంటే ఈవినింగ్ టైం కదా ఇది, ఈవినింగ్ టైంలో ఇంకా బయటే పడుకోబెడుతున్నాము. అక్కడైతే కొంచెం కూల్ ఉంటుంది, ఇంట్లో అయితే కొంచెం వేడి ఉంటుందని అక్కడ పడుకోమని పడుకోబెట్టామన్నమాట. ఫైనల్గా బేబీ ఎవరు జెండర్ రివీల్ అయితే ఇంకా చేయలేదు, జెండర్ అయితే చెప్తాను. మాకైతే పా పుట్టింది అయితే బాబు ఫ్రెండ్స్, బాబు అయితే పుట్టాడు మార్చి ట్వంటీ ఫిఫ్త్కి టెన్ ట్వంటీ ఫైవ్కి అయితే పుట్టాడు మార్నింగు.
ఇంకా అయితే చాలా నేను డెలివరీకి పోయే ముందు ఒక వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. అంటే డెలివరీకి పోయే ముందు అంటే ఎయిత్ మంత్లోనూ నైన్త్ మంత్లోనూ చేశాను అన్నట్టు, నైన్త్ మంత్లో చేశాను అనుకుంటా. అందులో అయితే అడిగాను జెండరు, కొంతమంది చెప్పారు బాబు అని, బాబు అవుతాడు అని. ఆల్మోస్ట్ చాలామంది బాబు అవుతాడే అనుకున్నా, అంటే బాబు అవుతారు అని అన్నారు. ఎందుకంటే నా బేబీ బంప్ చూసి, ఇంకా కొన్ని వీళ్ళు చెప్తారు కదా పెద్దవాళ్ళు చూసి సిమ్టమ్స్ చూసి చెప్తారు కదా, చాలామంది అయితే బాబు అని అన్నారు. ఫైనల్గా మాకైతే బాబు పుట్టాడు, హెల్దీగా పుట్టాడు. దానికైతే మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఇంకా ఒక పాప ఒక బాబు. ప్రిన్సీ కూడా ఫస్ట్ నుంచి ప్రిన్సీ కూడా ఫస్ట్ నుంచి ఆమె తమ్ముడు తమ్ముడు అనే అన్నది. ఫైనల్గా ఆమెకైతే తమ్ముడు ఇచ్చేసాడు, వచ్చేసాను. ట్వంటీ ఫస్ట్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ట్వంటీ ఫస్ట్ కూడా నార్మల్గా ఫ్యామిలీ వర్క్ అయితే చేసాము. అది కూడా వీడియో తీద్దామని అనుకున్నాం, కానీ చాలా నెగ్లెక్ట్ చేసాము మేమే. ఏంటంటే యూట్యూబ్ సక్సెస్ అయ్యే యూట్యూబ్లో సక్సెస్ అయ్యే టైం అంటే మనీ పడుతుంది అనే టైంలో ఇంకా మేము నెగ్లెక్ట్ చేసాము వీడియోస్ని అయితే. అది మా తప్పే. నేనైతే మరీ టెన్ మంత్స్లో, ఇప్పుడు టెన్ మంత్స్ అవుతుంది, టెన్ మంత్స్లో ఒక టూ వీడియోస్ అయితే పెట్టాను అంతే. ఇంకా అంటే నా హెల్త్ కూడా కొంచెం సహకరించలేదు ప్రెగ్నెన్సీ టైంలో, ఇంకా వీడియో తీసేవాళ్ళు కూడా లేరు. సో ఇంకా అలా ఆపేసిన అన్నట్టు. చాలామంది కంటిన్యూ చేయమని చెప్తున్నారు, ఇంకా నేనైతే చేద్దామని అనుకుంటున్నాను. బట్ చాలా వరకు అయితే వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాను. కంటిన్యూ మీన్స్ డైలీ పెట్టకున్నా ఒక టెన్ డేస్కి అలా అయినా ఒక వీడియో పెడతాను. కొంచెం ఇక్కడ అమ్మవారి ఇంట్లో ఉన్నంత ఉన్నన్ని రోజులు అయితే కొంచెం ఇబ్బంది అవుద్ది, ఎందుకంటే నేనే వీడియో చేసుకోవాలి, వీడియోస్ షూట్ చేయాలి, మళ్ళీ నేనే ఎడిట్ చేసుకోవాలి. సో నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి నాకు ఇబ్బంది అయిద్ది. కొంచెం ప్రశాంత్ దగ్గరికి వెళ్తే, మేము అక్కడికి వెళ్తే మాత్రం ఇంకా ప్రశాంత్ ఆయన తీస్తాడు, నేను ఎడిట్ చేసు అంటే ఎడిట్ అంటే ఆయన ఏం చేయడు, ఇంకా నేనే చేసుకుంటాను, అదంటే ప్రాబ్లం లేదు. వీడియో షూట్ చేయటం అనేది కొంచెం ఇబ్బంది నాకు అంతే. వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాము. ఇంకా ఇప్పుడంటే డెలివరీ కూడా అయిపోయింది కదా, బేబీ కూడా బాగున్నాడు అంతే ఫ్రెండ్స్. చాలా డేస్ అవుతుంది వీడియో చేయక. ఇంకా ప్రిన్సీ కూడా ప్రతిసారి అడు ప్రిన్సీ కూడా అంటూనే ఉంది వీడియోస్ చేద్దాం వీడియోస్ చేద్దామని ఆమె కూడా. ఇంకా అంతే ఫ్రెండ్స్, వీడియో అయితే ఫైనల్గా ఇంకా వీడియో అయితే ఇదే. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను ఖచ్చితంగా. బ్లాగ్స్ కూడా కంటిన్యూ బ్లాగ్స్ కూడా తీస్తాను ఇక నుంచి, ఇక చూసేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంతకుముందు నన్ను ఎలా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అంతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.